స్టార్ట్ చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేయండి sir.
Good evening to all.
కొంచెం సైడ్ తీసుకున్నాడు, నువ్వు పూర్తిగా పెట్టుకున్నావు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, day after tomorrow Sunday 9 we are going to conduct 5K running program. It starts from mini stadium నుంచి మిర్యాలపాలెం సెంటర్ నుంచి మళ్ళీ రౌండ్ అబౌట్ చేసుకొని మళ్ళీ మినీ స్టేడియం చేస్తాము. ఈ కార్యక్రమం మేము తలపెట్టినప్పటి నుంచి ఎస్పీ గారు కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనలు కూడా దృష్టిలో పెట్టుకొని, వరల్డ్ క్యాన్సర్ డేని దృష్టిలో పెట్టుకొని మేము చేద్దామనుకున్న దాని పాయింట్కి ఒక సూచన ఇచ్చి దాన్ని AntiDrugs కూడా యాడ్ చేయండి అని చెప్పిన తర్వాత దాన్ని కూడా యాడ్ చేసి ఆ క్యాంపెయిన్ ప్రక్రియలో మనం స్టార్ట్ చేసాము. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెట్టిన తర్వాత 1000 మెంబర్స్ అనుకుని మేము స్టార్ట్ చేస్తే అది అనుకోకుండా అరౌండ్ 2000 మెంబర్స్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. I'm very happy. దీని ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని వరల్డ్ క్యాన్సర్ డే AntiDrugs కార్యక్రమాన్ని క్యాంపెయిన్ చేసి ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో అవేర్నెస్ క్రియేట్ చేసి దీని నుంచి బయటపడే విధంగా చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము. ఈ కార్యక్రమం మిమ్మల్ని కూడా మేము కోరుకునేది రూట్ లెవెల్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రాన్ని ప్రజలకు తెలియపరిచి యాంటీ డ్రగ్స్ని క్యాన్సర్ నుంచి క్యాన్సర్ బాధితుల నుంచి ముందు బయటికి రావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
నేను Bhaskar Nalavanapalli, group CEO, Techbulls and Sai's group companies. ముఖ్యంగా ఈ Ongole 5K run, Ongole marathon event Rice group of college institutions నుంచి పార్ట్నర్షిప్స్ తోటి ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం. మనందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. The cancer యొక్క The effect ఏంటి, సొసైటీ మీద ఏంటి, హౌ మన లైఫ్ని ఇది డిస్ట్రాయ్ చేస్తుంది అనేది. At the same time, how drugs are actually ruining the youth. If you take the youth, it is actually last 3 years నుంచి year on year 12% of increase is in a drug usage. It is extremely important for an youth, young youth to realize how it can actually shatter their life in their dream and their family, in the entire society మీద దీని ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. కాబట్టి దీని ప్రతి ఒక్క యువకుని, యువతని అవేర్ చేసి ఎంతవరకు కంట్రోల్ చేసుకుని వాళ్ళ లైఫ్ని సార్థకం చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ మ్యారథాన్ అనేది ఆర్గనైజ్ చేసాము. I think it's very supportive and looks very promising. అంతమంది పార్టిసిపేషను చేశారు. బట్ మెయిన్ ముఖ్య ఉద్దేశం మనం తీసుకెళ్లాల్సింది, ఇప్పుడు అందరూ మీ పాత రోజుల్లో ఫిట్నెస్ అంటే 50 తర్వాత, స్పిరిచువాలిటీ అంటే 60 తర్వాత అనే ఉద్దేశంతో లైఫ్ లీడ్ చేసాం. అది కాదండి. చిన్నప్పటి నుంచే, యుక్త వయసు అప్పటి నుంచే కనుక వాళ్ళు physical fitness, mental fitness importance తెలుసుకొని వాళ్ళ లైఫ్ని కనుక లీడ్ చేయగలిగితే, వాళ్ళ డ్రీమ్స్ అన్ని రియలైజ్ చేసి they can actually become a more successful people in their life, right? We as actually representing from a college institution and also being coming from the enterprise, corporate company, we are actually taking this initiative. We request and మీ అందరి సపోర్ట్, మీడియా సపోర్ట్, మాలాగే ఇంకా మిగతా కాలేజెస్ వాళ్ళు, మిగతా ఆర్గనైజేషన్స్ కూడా ముందుకు వచ్చి అందరు ఇది సపోర్ట్ చేస్తే we can actually make this as a great success and make sure that every individual, mainly the youth and also the every citizens, every person actually cancer అనేది ఎర్లీ డిటెక్షన్ చేస్తే it is not a big problem. It is easy to cure, easy to manage, right? Hence it is important that we take this message to the కమ్యూనిటీలో ప్రతి ఒక్క మెంబర్ దగ్గర. Thank you very much.
ప్రతినిధులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ కూడా మా ధన్యవాదాలండి. ఇందాక సార్ చెప్పినట్లు క్యాన్సర్ మరియు డ్రగ్స్ ఈ రెండు సొసైటీలో ఇప్పుడు ఎంతగా ఉన్నాయి అనేది అందరికీ తెలుసు. రీసెంట్ సర్వే ప్రకారం, ఎస్పెషల్లీ సిటీస్లో రీసెంట్ సర్వే ప్రకారం ప్రతి 100 మందిలో ముగ్గురికి క్యాన్సర్ అనేది ఐడెంటిఫై అవుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూడా జాగ్రత్తలు తీసుకొని క్యాన్సర్ మీద ఒక అవగాహనతో ముందుకెళ్ళాలి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా క్యాన్సర్ నివారించడం ఎలా అనే ఒక ఆలోచనతో ఒక ఆలోచన అనేది ముందు వాళ్ళ మైండ్స్లో పడిద్ది అనే ఒక ఉద్దేశం అండి. రెండోది డ్రగ్స్. ఇప్పుడు యూత్ ఎవరైతే ఉన్నారో చాలామంది ఈ చెడు దోవకి దారితీస్తుంది. ఆ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి అనేది తెలియజేయాలి అంటే ఒక అవేర్నెస్ అనేది రావాలి. ఆ అవేర్నెస్ ఈ మ్యారథాన్ ద్వారా చేయాలని చెప్పేసి అనుకున్నామండి. మేము అనుకున్న దానికంటే కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. రిజిస్టర్ చేసుకున్న అందరూ కూడా ప్లస్ మిగతా వాళ్ళు ఎవరైనా కానీ రావచ్చండి. ఈవెంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. పార్టిసిపేట్ చేసి మెసేజ్ని ఇంకొక 10 మందికి చేర్చాలని చెప్పి ఉద్దేశంతోనే అందరినీ ఈ యొక్క ఈవెంట్ చేయడం జరుగుతుందండి. సో తప్పకుండా మీ ద్వారా ఈ మెసేజ్ ప్రజలందరికీ చేరుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అక్కడే చెప్పండి.
ఆరింటికల్లా ప్రోగ్రామ్ షెడ్యూల్ వచ్చేసి ఆరింటికల్లా
స్టేడియం
స్టేడియం దగ్గరకు ఉండాలి. 6 to 6:30 distribution, caps కానివ్వండి, టీ షర్ట్స్ కానీ అన్నీ డిస్ట్రిబ్యూషన్ అయితే 6:30 to 7 o'clock warm up జరిగిద్ది అక్కడే. 7 o'clock నుంచి around 45 minutes to 1 hour మనకి కార్యక్రమం అంటే రన్ జరిగిద్దండి. ఆ రన్ అయిపోయిన తర్వాత కూల్ డౌన్ ఉంటుంది, ఒక చిన్న కార్యక్రమం లాగా ఉంటుంది, జుంబా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. దానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే జనార్దన్ గారు, అదేవిధంగా విజయ్ కుమార్ గారు, కలెక్టర్ గారు, మన సుజాత గారు, మన మేయర్ గారు కూడా వస్తున్నారండి. ఎస్పీ గారు వచ్చేసి ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నారు.
మిర్యాలపాలెం వరకా?
Hi everyone. February 4th is World Cancer Day.
Shiva నువ్వు అడ్డం లే బయటికి.
February 4th is World Cancer Day. Commemorating the World Cancer Day, on February 9th, we are going to have Ongole Marathon 5K run. So in the marathon, it is most important that how like 2,000 to 3,000 people come together to support the cancer and give the maximum awareness to all the public and who are suffering from cancer. It is very important to be having the strength of mind, soul, then the physical strength. So here from our side, Rice Krishna Sai Group of Institutions and along with Tech Bulls, we are organizing this marathon to give and spread our wings for the cancer survivors and warriors to come overcome it, and also saying that people who are getting influenced by many social media, be it movies, be it Instagram, and there are lots. It is a technology where it is like an ocean where they're getting influenced by bad activities like say Taking alcohol, getting influenced towards cigarettes and also to drugs. So here we want to say it strongly that say no, be ready to say no, and all the youngsters, this is the age for you to flourish and get a huge success when you grow up. So from our side, heartfully, we expect everyone to be present in Mini Stadium on February 9th, supporting and forming a human chain where it is going to be, the world is going to see what we are for a good cause. And I expect everybody to have this great positivity with us and make this event a grand success. Thank you.